అలాగే సార్వత్రిక సంగమా నువ్వు అనుకుంటున్నావేమో, నా చిత్తానుసారంగా నేను వెళ్తున్నాను, నాకేం కాదని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రభు అడుగుతున్నాడు, నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకున్నట్టు దేవుని చిత్తం. దేవుని చిత్తంలోకి నువ్వు కానీ వస్తే రేపే నా దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతము చేయును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మహిమపరచుకుందాం. ఆమేన్. విడిచిపెట్టి, దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఇప్పుడే విడిచిపెట్టి. వాడికి ఎవరికో ఫోన్ చేసి, అరే నాయనా, నిన్నేదో నేను డబ్బులు అడిగాను, నువ్వు ఇస్తానన్నావు, కానీ సాయంత్రం నీతో నేను పార్టీకి, నీతో నేను పొందు, నీతో నేను సాంగత్యము, నువ్వు వద్దు, నీ డబ్బులు వద్దు. నా దేవుడు ఈరోజు మాట్లాడాడు, నన్ను పరిశుద్ధపరచుకోమన్నాడు, నేను పరిశుద్ధపరచుకున్నాను. సంఘంలో ఏదో అద్భుతం చేయబోతున్నాడు నా దేవుడు. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొని ఉంటాను, దేవుడు చేయు కార్యముల కొరకు నేను కనిపెట్టుకొని ఉంటాను. ఇక నేను దుష్టులతో సాంగత్యము చేయను, పాపంతో సాంగత్యము చేయను, చీకటితో పొత్తు నేను ఉండను. నా దేవుడు అద్భుతము చేసినా చేయకపోయినా, దానియేలు గ్రంథములో షద్రక్ మేషక్ అబేద్నెగోలకు చెప్పినట్టుగా దేవుడు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా, రాజా నీవు నిలబెట్టిన విగ్రహమును మాత్రం మేము ఎంత మాత్రము చేతులెత్తి నమస్కారము చెయ్యము. ప్రతిష్టత, సమర్పణ దేవుడే దిగి వచ్చేసాడు యేసు నామములో. సంగమా, నీ కొరకు దేవుడు దిగిరాడా? నీకు ప్రతిష్టత లేదా? నీకు పరిశుద్ధత లేదా? తండ్రి చిత్తము ఎరిగి ఉండి నువ్వు మనుషుల్ని సంతోషపెట్టేదానివిగా మారిపోయావు, మనుషుల్ని సంతోషపెట్టేవాడిగా మారిపోయావు నువ్వు.